ఉమ్మడి మెదక్ జిల్లా పాటల పల్లకిలో 12 గంటల కార్యక్రమానికి సన్నాహక సమావేశాన్ని సిద్దిపేట ప్రెస్ క్లబ్లో తెలంగాణ ఉద్యమ కవి గాయకులు మద్దెలనర్సింలుఅధ్యక్షతననిర్వహించారుసమావేశంలోపాల్గొన్నతెలంగాణ ఉద్యమ కవి గాయకులు నేర్నాల కిషోర్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో గోసి గొంగడేసి పల్లె పల్లెలు ప్రజలను చైతన్యం చేసి రాష్ట్ర సాధనలో కీలకంగా పనిచేసిన అర్హులైన ఉద్యమ కళాకారులకు సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు రాకపోవడం చాలా బాధాకరమని, ఇప్పుడైనా ఈ ప్రభుత్వం ఉద్యమ కళాకారులకు సారథిలో ఉద్యోగాలు కల్పించాలన్నారు. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో సభ నిర్వహిస్తున్న తరుణంలో ఉమ్మడి మెదక్ జిల్లాలో ఏర్పాటు చేయడానికి సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఎలాంటి తారతమ్యాలు లేకుండా ఉద్యమ కళాకారులందరూ ఏకతాటిపై కదలి పాటల పల్లకిలో 12 గంటల కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిచ్చారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో జరగబోయే పాటల పల్లకి కార్యక్రమాన్ని త్వరలో ప్రకటిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సాంస్కృతిక సేన రాష్ట్ర అధ్యక్షులు చక్రాల రఘు, తెలంగాణ జానపద కళాకారుల సంఘం సిద్దిపేట అధ్యక్షుడు కళాప్రసాద్, ఉద్యమ కళాకారుల సంఘ రాష్ట్ర కార్యదర్శి బండకాడి గణేష్, ఉద్యమ కళాకారుల సంఘం మెదక్ జిల్లా ఉపాధ్యక్షుడు అల్లీపూర్ రమేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి కలవకుంట్ల స్వామి, సంగారెడ్డి జిల్లా ఉద్యమ కళాకారుడు ఆరెళ్ల రాము, కళ్యాణ్ లక్ష్మణ్, సిరియాల్ ప్రశాంత్, రమేష్, రాకేష్, డప్పు సంపత్ పాల్గొన్నారు.
కానీ 10 ఏళ్ళు ప్రలోభ పెట్టింది కానీ ఇవ్వలేకపోయింది, మిగిలిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా అని చెప్పి అనుకూలంగా ఉంది, మేనిఫెస్టోలో కూడా పెట్టి ఉంది, సారథిలో ఉద్యోగాలు కల్పిస్తాము మిగిలిపోయిన కళాకారులు. ఒక సంవత్సరం పాటు చూసిన మళ్ళీ ఏదో ఇబ్బంది అది ఉన్నది సార్, సవరించుకుంటున్నారు అట్లా ఇట్లా అని చెప్పి అన్న తరుణంలో, సంవత్సరం అయిపోతున్న తరుణంలో ఇంకా ఇంకెట్లా అడిగినాం, అడిగే తీరు అడిగాం. ఈ వినతి పత్రాలు కూడా ఇచ్చినాం చాలా మంది మినిస్టర్ జూపల్లి గారికి కానీ, పిసిసి గారికి కానీ. చిక్కాల రగన్న టీపీసీసీ సాంస్కృతిక విభాగం రాష్ట్ర చైర్మన్గా ఉన్నారు. ఇప్పుడు మీరు ఫోన్ చేసి అన్న ఇట్లా ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేస్తున్నాం, మరి సహకరించాలి మీరు పార్టీ తరఫున అని చెప్పంటే, ఏంటన్నా అంటే పాటల పల్లకి 32 గంటలని హైదరాబాద్ నిర్వహిస్తాం, అంత అన్ని జిల్లాలు వస్తారు, దీనికి ఆయన మా ప్రతి ఒక్కొక్కరి బాధ చెప్తామన్నా నాకంటే తప్పకుండా నేను మీతో మీకు సహకరిస్తా, సంపూర్ణ మద్దతు ఉంటుంది కాంగ్రెస్ నుంచి, కాంగ్రెస్ సాంస్కృతిక విభాగం నుంచి వారు కలిసి వచ్చినారు. వారికి మీ తరఫున, మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది దాంట్లో మీరంతా పాల్గొని ఉంటారు. ఏమైతే మనకందరికీ తెలుసు, పీసీసీ గారు వచ్చిండ్రు, వస్తాం, మీకు ఉద్యోగాలు ఇస్తాం తప్పకుండా, కానీ వెనుకో ముందు కొంచెం ఓపిక పట్టండి అని చెప్పి వారు అనడం జరిగింది. ఆ 32 గంటలకు కూడా ఆ కార్యక్రమంలో 2 రోజులు భోజనాలు కూడా జూపల్లి కృష్ణారావు గారు మనకు అరేంజ్ చేసినారు.
వారు కూడా సీఎం గారితో ఈ విషయం మాట్లాడారు. అంతా కమిటీ చేస్తామని చెప్పి ఒక నియామక కమిటీ ఒకటి ఏర్పాటు చేస్తాం. ఆ కమిటీ ద్వారా ఎట్లా ఇవ్వాలి, ఏంటి ఏంటి, అప్పుడు ఏం అవకతవకలు జరిగినాయి, ఇప్పుడు ఏం ఎట్లా తీసుకున్నాం, ఎందరికి ఇద్దాం, అసలు ఎంత మిగిలిపోయి ఉన్నారని ఆ కమిటీ నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పి వారు అనడం జరిగింది. దాంట్లో చూసాం, ఒక 2-3 నెలలు చూసాం, అడిగినాం అడిగినాం అడిగినాం, ఇంకా ముందుకు పోలేదు. దీనికి మళ్ళీ మీడియా నుంచి మళ్ళీ అందరం ఒకటే చెప్తే బలంగా పోతుంది కాబట్టి, మన ఏంటి ఇంటెలిజెన్స్ అయినా అదైనా ఏదైనా మనం ఏమైనా కార్యక్రమం చేస్తే పోతుంది కాబట్టి మళ్ళీ వరంగల్, కరీంనగర్ ఇట్లా పాటల పల్లకిలో 12 గంటలని పెట్టుకుంటూ వస్తున్నాం. 29కి పాలమూరులో ఉంది. ఒక ఆదివారం విడిచి ఒక ఆదివారం 15 రోజుల విడిదిలో ఒక జిల్లాలో పెట్టాలని దీన్ని ప్లాన్ చేసినాం. తర్వాత పాలమూరు తర్వాత మన మెదక్, ఉమ్మడి మెదక్ జిల్లాలో నిర్వహిస్తున్నామన్న సందర్భంలో చాలా మంది అన్న నరసింహన్న, రమేష్, ప్రసాద్ తదితరులు మాట్లాడిన, రాముడు మాట్లాడినప్పుడు సిద్దిపేట వాళ్ళు సిద్దిపేటలో పెడదామంటున్నారు, కొందరు మెదక్ వాళ్ళు మెదక్లో పెడదామంటున్నారు, సంగారెడ్డి వాళ్ళు సంగారెడ్డిలో పెడదామంటున్నారు. అంటే మరి ఎక్కడ పెడదాం, అందరం కూర్చొని మాట్లాడుకుని ఒక నిర్ణయానికి వచ్చి ఎక్కడ పెడదాం, మన స్పాట్ ఏది, ఎక్కడ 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 నిర్వహిస్తాం, ఎవరెవరు పిలుద్దాం, నాయకులు ఎవరు, గాయకులు ఎవరు, ఏంటి దాంట్లో ఏం చెప్దాం, అసలు ఏంటి అని మాట్లాడుకోవడానికి ఈ కలయిక బ్రదర్స్. దీనికి మళ్ళీ అందరు మాట్లాడినాక ఒక కన్క్లూజన్ ఇస్తాను. అంతే, ఇటు నుంచి మాట్లాడతారా, ఇటు నుంచి మాట్లాడతారా?